Mahesh Goud గారు ఒక కాంగ్రెస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండి మరి కాంగ్రెస్ పార్టీని ఇప్పుడున్న తెలంగాణ ఉద్యమాల పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ పార్టీని ఓడించి మరి కాంగ్రెస్ పార్టీని విజయానికి తీసుకురావడం అనేది మరి అక్కడున్న మహేష్ గౌడ్ గారు కానివ్వండి, మరి రేవంత్ రెడ్డి గారితో పాటు మధు యాస్కి గౌడ్ గారు ప్రచార కమిటీ చైర్మన్గా ఉన్నారు. మరి వాళ్ళంతా కూడా పొన్నం ప్రభాకర్ గారు దాంట్లో మెంబర్గా ఉండి వీళ్ళంతా కృషి చేసి ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తుందని చెప్పేసి. సో కాంగ్రెస్ గవర్నమెంట్ రావడము, మన వాళ్ళు యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడము, అలాగే పొన్నం ప్రభాకర్ గారికి మినిస్టర్ రావడము, ఇంకా వీరిద్దరికి కూడా ఎమ్మెల్సీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. మహేష్ గౌడ్ గారు కానివ్వండి, మన మధు యాస్కి గౌడ్ గారు వారు ఎంతో కృషి చేశారు కాబట్టి వాళ్ళకు కూడా తగిన ప్రాతినిధ్యము వస్తుందని చెప్పేసి మేము సంతోషపరుస్తూ తెలంగాణ గౌడ సంఘం ఎంతో ఉత్సాహంతో ఎంతో సదుద్దేశంతో మన వాళ్ళని ఇంకా ఇంకా వాళ్ళు మంచి పేరు తెచ్చుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళని మొట్టమొదటిగా సన్మానం చేయడం జరిగింది.